Khammam జిల్లా వైరా కేంద్రంలో నిరుపేదలకు ఉచిత వైద్య సేవలు అందించడంలో Wyra Lions Club, Great Vision Club ముందున్నాయని ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ ప్రశంసించారు. వైరా డాక్టర్స్ అసోసియేషన్స్, లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో Khammam ప్రశాంతి హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ శిబిరంలో ఎనిమిది వందల మంది రోగులకు ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ప్రశాంతి హాస్పిటల్కు చెందిన గుండె వైద్య నిపుణులు డాక్టర్ విజయ్ కుమార్ రోగులను పరీక్షించి మరికొంతమందికి గుండె సంబంధిత వ్యాధులు ఉన్నట్లు గుర్తించారు.
చేతులు చేతులు పెట్టు. చూడు ఏమి
టీం టీం పట్టుకొచ్చారు. ఫుల్ షేప్లో టీం వచ్చింది ఇలా.
వెనక్కి రండి అందరూ.
అక్కడే చేస్తా అంటే ఎంట్రన్స్ లో మేము లాక్కున్నాం సార్. అది
క్యాంప్ నిర్వహిస్తున్నందుకు చాలా సార్.
ఓకే.
ఈరోజు మన దగ్గరకు వచ్చేసి ఈ కార్యక్రమం కార్యక్రమం అటెండ్ అయినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఓకే.
అదేవిధంగా అందరూ అంటే కొంత ఆలోచన కోరుతున్నాము. అదేవిధంగా
ఓకేనా?
సిచ్యువేషన్ తరఫున సతీష్ గారిని కూడా.
ఓకేనా?
ఈ జిల్లాలో ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్లందరినీ కూడా ఈ రోజు వాస్తవంగా ఆదివారం స్పెషల్ కేసులు వస్తాయి, మంచి డబ్బులు వస్తాయి వాళ్ళకి. ఇవాళ లేదు పిల్లల్ని తీసుకొని ఎక్కడైనా బయటికి పోయి సొంత పనులు చేసుకునే ఆదివారం సెలవు రోజు అయినప్పటికీ కూడా వైరా ప్రజలకి మేము గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ ఇప్పటికి నాలుగైదు సార్లు క్యాంపులు పెట్టారు. పేద పిల్లలకి ఆర్థిక పరమైన స్కూళ్ళ ఫీజుల విషయం అయితే ఏంటి, పుస్తకాలు అయితే ఏంటి, కంటి ఆపరేషన్లు కూడా చేసినామని చెప్తా ఉన్నారు. అట్లా పేద ప్రజలకి అందరి పరమైన సహాయం సర్వీస్ చేస్తున్న లయన్స్ క్లబ్ యాజమాన్యానికి, నిర్వాహకులకి ఈ నియోజకవర్గం పక్షాన, మీ అందరి పక్షాన ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా వాళ్ళని అందరూ కూడా పేరు పేరు అభినందిస్తున్నా. మనకు తెలియదు కాదు, ఈ రోజు అన్నదమ్ములల్లా వంద రూపాయలు కొనుక్కోడు ఇయ్యాలంటే అనే పరిస్థితుల్లో వేల రూపాయల ఖరీదు చేసే మందులు ఇచ్చే కార్యక్రమం, ఉచిత సర్వీసు, డాక్టర్ గారి ఫీజులు లేకుండా ఏదైనా జబ్బు ఉంటే దానికి టాబ్లెట్లు ఇవన్నీ కూడా ఖరీదైనాయి. మరోమారు గుర్తు చేస్తూ వారిని పేరు పేరున ప్రత్యేకంగా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడా వారికి మనస్ఫూర్తిగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తామని తెలియజేస్తున్నాను.